హాయ్ అండి, నమస్తే, welcome to ideas khazana. పాత నాప్కిన్స్ ఉంటే వాటితోటి చాలా రకాల రీయూజ్ ఐడియాస్ని షేర్ చేస్తున్నానండి. వాడగా వాడగా మనకి రఫ్గా అయిపోతూ ఉంటాయి కదండి, అవి ఇంకా తుడుచుకుంటే మనకి గీసుకున్నట్లుగా అవుతూ ఉంటుంది. అలాంటి నాప్కిన్స్ని వేస్ట్ చేయకుండా మనం రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. ఐడియా నెంబర్ వన్, ఒక నాప్కిన్ తీసుకుని దానిని అడ్డంగా కొద్దిగా పైకి అనేది మడత పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక ట్రాన్స్పరెంట్గా ఉండే కవర్ని తీసుకుని, ఈ కవర్ ఏంటంటే కొద్దిగా నాప్కిన్ అనేది మడత పెట్టుకున్న తర్వాత పైన గ్యాప్ అనేది ఉంది కదండి, ఆ గ్యాప్ని ఫిల్ చేసుకోవడం కోసం ఈ ట్రాన్స్పరెంట్గా ఉండే కవర్ని తీసుకోవాలి. నేను వీడియోలో చూపించినట్లుగా అంతవరకు మనం కట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత కవర్ని అలాగే నాప్కిన్ని కలుపుకుంటూ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. చేతితోటైనా వేసుకోవచ్చండి, లేదంటే మిషన్ ఉంటే మిషన్ మీద అయినా కూడా వేసేసుకోవచ్చు. తర్వాత నేను ఇంతకుముందు ఏ విధంగా అయితే మడత పెట్టానో ఆ విధంగా మడత పెట్టుకుని సైడ్స్ని అలాగే మధ్యలో కూడా నేను మార్కింగ్ అనేది పెట్టుకుంటున్నానండి. గ్యాప్ అనేది మనకి నచ్చినంత పెట్టుకోవచ్చు. నేను కొద్ది కొద్దిగా గ్యాప్ అనేది ఇచ్చుకుంటూ మార్కింగ్ అనేది పెట్టుకుంటున్నాను. ఎక్కడైతే మార్కింగ్ పెట్టుకున్నామో అదంతా కూడా పై వరకు కూడా ఒక్కొక్క కుట్టు అనేది వేసేసుకోవాలి. మొత్తం రెడీ అయ్యేటప్పటికి ఈ విధంగా ఉంటుందండి. ఇలా గ్యాప్స్ వచ్చాయి కదా, పైన మనకి కవర్ ఉంది కాబట్టి ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. లోపల ఏం పెట్టుకున్నామన్నది ఈజీగా కనిపిస్తుంది. ట్రావెలింగ్లో మనకి చక్కగా ఇలా పేస్ట్లు, బ్రష్లు, టంగ్ క్లీనర్స్ ఇవన్నీ కూడా అరేంజ్ చేసుకోవచ్చు. ఒక ఆర్గనైజర్లా చాలా బాగా ఉపయోగపడుతుందండి. అంతేకాకుండా మేకప్ ఐటమ్స్ అవి కూడా పెట్టుకోవచ్చు అనమాట. బ్రషెస్ కానీ లేకపోతే క్రీమ్స్ అన్నీ కూడా చక్కగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. మనకి నచ్చినట్లుగా అరేంజ్ చేసుకుని యూస్ చేసుకోవచ్చు అనమాట. చక్కగా ఇదంతా మనం ఇలా పెట్టుకున్న తర్వాత రోల్ చేసేసుకోవాలి. రోల్ చేసుకుని ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకున్నట్లయితే ఇంకా కదలకుండా చక్కగా ఫిక్స్ అయిపోయి ఉంటుంది. మనకు అవసరమైనప్పుడు తీసుకోవచ్చు. బ్యాగ్లో కూడా ఎక్కువ స్పేస్ అనేది పట్టకుండా మనకి కంఫర్టబుల్గా ఉంటుంది. ఐడియా నెంబర్ టూ, ఒక కాటన్ క్యారీ బ్యాగ్ తీసుకున్నానండి. కొంచెం మందంగా ఉండేది తీసుకుంటున్నాను అనమాట. అలాగే పైన హ్యాండిల్స్ని కిందన కూడా కట్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసుకుంటున్నాను. అలాగే పాత నాప్కిన్ ఒకటి తీసుకున్నానండి. దీనికి ఎంతైతే మనకి అవసరం పడుతుందో, అంటే చుట్టూరు ఎక్స్ట్రా ఉంది కదా, అదంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఈ కాటన్ క్యారీ బ్యాగ్ ప్లేస్లో పాతవి క్లాత్స్ ఉంటే అవైనా కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే ఒక జిప్ ఒకటి తీసుకున్నానండి. ఈ జిప్ని పైన వైపు నాప్కిన్ పెట్టుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. జిప్ ఎక్స్ట్రా ఉంటే కనుక అది కట్ చేసేసుకోండి. ఇలా కుట్టుకున్న తర్వాత మరొక వైపు టర్న్ చేసుకుని జిప్ కొద్దిగా ఓపెన్ చేసుకుంటూ కుట్టుకోవాలి. చివరి వరకు ఓపెన్ చేసుకున్నట్లయితే మరలా మనకి పెట్టడానికి కొంచెం కష్టం అవుతుంది. కొంచెం కేర్ఫుల్గా కుట్టుకోవాలన్నమాట. ఇలా టోటల్గా రెడీ అయిపోయిన తర్వాత దీన్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ముందుగా సైడ్స్ని మనకి ఓపెన్ ఉన్నాయి కదండి, అక్కడ కలిపి కుట్టుకోవాలన్నమాట. రెండు వైపులు కూడా ఈ విధంగా కుట్టుకున్న తర్వాత కిందన వైపు టేప్ తీసుకుని ఒకటి పావు ఒకటి పావు ఇంచులు ఇలా అడ్డము అలాగే నిలువు కూడా మార్కింగ్ అనేది పెట్టుకుంటే మనకి కరెక్ట్గా మెజర్మెంట్ అనేది బాగుంటుందన్నమాట. ఇలా రెండు వైపులు కూడా మనకి ఇలా స్క్వేర్గా వచ్చేటట్లుగా మార్కింగ్ అనేది పెట్టుకుని తర్వాత కత్తిరితోటి కట్ చేసేసుకోవాలి.
కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకోండి. అంటే మనకి ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత రెండు వైపులు కొనాలు కూడా చక్కగా కలిసినాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ విధంగా రెడీ చేసుకుని ఒక్కొక్క స్టిచ్ అనేది నేను వీడియోలో చూపించినట్లుగా కలుపుకుంటూ కుట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. తర్వాత లోపల వైపుకి మనకి టర్న్ చేసుకున్నట్లయితే చక్కగా చాలా అందమైన పౌచ్ అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా, చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా ఫ్లవర్స్ డిజైన్ ఉన్న నాప్కిన్ తోటి ఇలా రెడీ చేసుకున్నట్లయితే బయట మన మార్కెట్లో కొనే పౌచెస్ ఎలా ఉంటాయో అలా ఉంటాయి. దీంట్లో పిల్లలకి మనకి పెన్సిల్ అవి వేసుకోవడానికైనా యూస్ చేసుకోవచ్చు. లేదంటే మనకి సంబంధించినవి makeup items, powders, creams, lipsticks ఇలాంటివైనా కూడా చక్కగా ఆర్గనైజ్ చేసుకుని మనం యూస్ చేసుకోవచ్చు. ఐడియా నెంబర్ త్రీ, ఒక నాప్కిన్ తీసుకుని దీనిని డబల్ ఫోల్డింగ్ చేసుకుంటున్నానండి. కావాలంటే చుట్టూరు కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకున్నట్లయితే ఈ ఫోల్డింగ్స్ అనేవి ఊడిపోకుండా ఉంటాయి. అలాగే నేను చిన్న చిన్న పీసెస్ వెల్క్రో తీసుకున్నానండి. ఇవి పర్సెస్కి అవి ఉంటాయి కదా, అలాంటివి అనమాట. దీన్ని ఓపెన్ చేసుకుని ఒకవైపు ఒకటి, అలాగే మరొక వైపు ఇంకొకటి పెట్టేసుకుని ఒక్కొక్క కుట్టు అనేది వేసేసుకోవాలి. అంటే ఒకవైపు మనం ఇలా పెట్టుకున్న తర్వాత దానికి ఆపోజిట్ సైడ్ వెనక వైపున మరొకటి కుట్టుకున్నట్లయితే మనకి అటాచ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఈ వెల్క్రో పీసెస్ కూడా నిలువుగా కాకుండా ఇలా అడ్డంగా అటాచ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఎందుకంటే మనకి ఫ్రిడ్జ్ హ్యాండిల్కి పెట్టుకోవడానికి బాగుంటుంది. టైట్గా కావాలంటే టైట్గా పెట్టుకోవచ్చు, లూజ్గా కావాలంటే లూజ్గా పెట్టుకోవచ్చు. చూసారు కదండి, చాలా సింపుల్గా బయట కొనక్కర్లేకుండా ఫ్రిడ్జ్ హ్యాండిల్ కవర్ అనేది రెడీ అయిపోతుంది. ఐడియా నెంబర్ ఫోర్, ఒక పాత నాప్కిన్ తీసుకుని దీనిని మధ్యలోకి కట్ చేసుకుంటున్నాను అనమాట. రెండు పీసెస్ కింద డివైడ్ చేసుకుంటున్నాను. అలాగే నార్మల్ క్లాత్ ఏదైనా పాతవి ఉంటే అవి తీసుకోవాలి. దీనికి మనకి కట్ చేసుకున్న ప్లేస్లో మనకి కుట్లు అనేవి అంటే పోగులు అనేవి రాకుండా ఉండడానికి ఈ క్లాత్ని మడత పెట్టుకుంటూ కుట్టుకోవాలన్నమాట. ఇలా పైపింగ్ చేసుకుంటే సరిపోతుంది. చుట్టూరు అవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ నాప్కిన్కి ఉంటుంది కాబట్టి ఒకవైపున కుట్టుకుంటే చక్కగా కిచెన్ టవల్స్ కొనక్కర్లేకుండా, అంటే మనకి వంట చేసుకునేటప్పుడు యూస్ చేస్తాం కదండి కిచెన్ టవల్స్, అవి కొనాల్సిన పని లేకుండా వీటిని యూస్ చేసుకోవచ్చు. ఈ వీడియోలోని ఐడియాస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే షేర్ చేసి కమెంట్ చేయండి. అలాగే అస్సలు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.